ఆర్య క్షత్రియుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన మ్యాట్రిమోనీ వెబ్సైట్ మీ జీవిత భాగస్వామిని అన్వేషించడానికి విశ్వసనీయమైన వేదిక. ఇది AK Matrimony సంప్రదాయాలను గౌరవిస్తూ ఆధునిక పరిచయాలను కలిపే మ్యాట్రిమోనీ సేవా సంస్థ. మీ నమ్మకానికి మేము ప్రత్యుత్తరంగా నిలుస్తాము. మా లక్ష్యం ఆర్య క్షత్రియులకు విశ్వసనీయమైన వివాహ వేదిక అందించడం. సంప్రదాయ విలువలను కాపాడుతూ ఆధునిక టెక్నాలజీతో సంబంధాల కలయిక, కుటుంబాల మధ్య నమ్మకాన్ని బలపరచడం. ఆన్లైన్ ద్వారా సులభంగా, సురక్షితంగా జీవన భాగస్వామిని ఎంపిక చేసుకునే అవకాశం. దేశమంతటా ఆర్య క్షత్రియులకు ఒకే వేదికగా నిలవడం. గోప్యత, నాణ్యత, సేవలకు కట్టుబడి ఉండే సంస్థగా ఎదగడం. మేము కలిపే ప్రతి బంధం ఒక సుస్థిరమైన భవిష్యత్తుకు నాంది కావాలి. ఆర్య క్షత్రియుల కోసం ప్రత్యేకంగా నమ్మదగిన సంబంధాల కోసం ముందుకు రండి. AK Matrimony లో ఎటువంటి కమిషన్స్ మరియు పెర్సెంటేజీస్ ఎవరూ ఎప్పుడూ అడగరు. AK Matrimony కేవలం ఈ కులాల కోసం మాత్రమే. ఆర్య క్షత్రియ సోమవంశ, ఆర్య క్షత్రియ నకాష్ చిత్తారి జీనిగర్ చిత్రకార్. ప్రతి ఒక్కరికి ఒక మరొక అవకాశము. మొదటిసారి సంబంధం కోసం చూస్తున్న వారికి, విడాకులు పొందిన వారికి, డివోర్సీస్, భార్య లేదా భర్తను కోల్పోయిన వారికి, విడోస్, విడోవర్స్, మీ జీవితం కొత్తగా ప్రారంభించండి. మేము మిమ్మల్ని అర్థం చేసుకుంటాం. ఉచితంగా రిజిస్టర్ అవ్వండి. మీ సంతోషానికి తొలి అడుగు. ఇప్పుడు ఉచితంగా AK Matrimony లో రిజిస్టర్ అవ్వండి. వెబ్సైట్ AK Matrimony ఎన్నో ఓపెన్ చేయండి. రిజిస్ట్రేషన్ బటన్ క్లిక్ చేయండి. మీ పేరు, వయసు, కులం, ప్రాంతం వంటి ప్రాథమిక వివరాలు ఇవ్వండి. మీ ప్రొఫైల్ పూర్తిగా పూర్తి చేయండి. మీ సమాచారం పూర్తి గోప్యంగా ఉంచబడుతుంది. ఉచిత రిజిస్ట్రేషన్ గురించి తెలుసుకోండి. మీరు ఎటువంటి ఖర్చు లేకుండా ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవచ్చు. మీరు మీ ప్రొఫైల్ను ఫ్రీగా సృష్టించవచ్చు మరియు ఇతర ప్రొఫైళ్లను కొంత సమాచారం వరకు చూడవచ్చు. ఎవరైనా పెయిడ్ మెంబర్స్ మీ ప్రొఫైల్ని పూర్తిగా చూడవచ్చు. దానికి AK Matrimony ఎటువంటి రుసుమును అడగదు. ప్రతి ప్రొఫైల్ను జాగ్రత్తగా వెరిఫై చేస్తాము. మీ రిజిస్ట్రేషన్ తర్వాత మా టీం మీ వివరాలను సమీక్షిస్తుంది. ఆ తర్వాత మాత్రమే ప్రొఫైల్ ఆన్లైన్లోకి వస్తుంది. అసలు పేరు, వయసు, కులం, ప్రొఫైల్ ఫోటో వంటి అంశాలను ధృవీకరించబడతాయి. ఫేక్ ప్రొఫైల్స్కు అవకాశమే లేదు. మా లక్ష్యం నమ్మదగిన మరియు సురక్షితమైన సంబంధాలు కలిపే వేదికగా నిలవడం. మీ విశ్వాసమే మా బాధ్యత.
వెరిఫైడ్ ప్రొఫైల్తో మీ జీవిత భాగస్వామిని కనుగొనండి. AK Matrimony లో మీ సమాచారం 100% గోప్యంగా ఉంటుంది. మేము చేసిన సర్వే మరియు మాకు వచ్చిన సమాచారం ప్రకారం తల్లిదండ్రులు లేక వధూవరులు వారి ఫొటోస్ ని, వారి డీటెయిల్స్ ని పబ్లిక్లో పెట్టడానికి ఆలోచిస్తున్నారు. మన AK Matrimony లో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అనగా మన AK Matrimony లో మీ ప్రొఫైల్ ప్రైవేట్ మరియు పబ్లిక్ అన్ని మీరే పెట్టుకోవచ్చు. ఫొటోస్, కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ప్రైవేట్ మరియు పబ్లిక్ అన్ని మీరే పెట్టుకోవచ్చు. మీకు మీరే ఎవరికి కావాలో వాళ్ళ వరకు మరియు ఎవరికి చూపించకూడదు అంటే ఆఫ్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కావాలన్నా మీరే ఆప్షన్స్ చేంజ్ చేసుకోవచ్చు. ప్రీమియం మెంబర్షిప్తో మరింత అవకాశాలు. మెంబర్షిప్తో పొందే ప్రత్యేక ప్రయోజనాలు: 12 24 60 profile access, phone number and message మరియు ఇంట్రెస్ట్ సెండ్ అవకాశాలు, వేగవంతమైన మ్యాచింగ్ మరియు ప్రాధాన్య సహాయం, మీ ప్రొఫైల్ను టాప్లో చూపించే అవకాశం మరియు ఫ్యూచర్ ప్రొఫైల్. ప్రతి వర్గానికి అందుబాటులో ఉండే మెంబర్షిప్ ప్లాన్లు. సామాన్య కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు, సంపన్న కుటుంబాలు. AK Matrimony ఇన్లో అందరికీ తగిన మెంబర్షిప్ ఆప్షన్లు. తక్కువ ఖర్చుతో గొప్ప సేవలు. మీ అవసరాలకు అనుగుణంగా ప్లాన్ను ఎంచుకోండి. ఇప్పుడు ప్రీమియం మెంబర్గా అప్గ్రేడ్ అవ్వండి. వెండర్ మాడ్యూల్ కేవలం ఆర్య క్షత్రియుల కోసమే. Wedding planning, photography, decoration, catering, makeup artist, gold, silver, travels, grocery, ఇలా ఒకటి కాదు మరెన్నో మన ఆర్య క్షత్రియుల అన్ని రకాల బిజినెస్. మీ వ్యాపారాన్ని మా ప్లాట్ఫామ్ ద్వారా ఆర్య క్షత్రియులకి పరిచయం చేయండి. వెండర్ మాడ్యూల్ ముఖ్య ఉద్దేశం మన ఆర్య క్షత్రియుల మనవాళ్లకు మనవాళ్యా సపోర్ట్ చేస్తూ అందరూ కలిసి అభివృద్ధి చెందటం వెండర్ మాడ్యూల్ ముఖ్య ఉద్దేశం. మన ఆర్య క్షత్రియులకు ఎటువంటి అవసరం వచ్చినా ఫస్ట్ మన వెండర్ మాడ్యూల్ చెక్ చేయండి, లేక మా ఫోన్ నంబర్కు కనెక్ట్ అవ్వండి. వెండర్ మాడ్యూల్ కేవలం ఆర్య క్షత్రియుల కోసమే. వెండర్ మాడ్యూల్ ఒక స్టేట్ అండ్ ఒక ప్రాంతానికి మాత్రమే కాదు, ఇది మనం ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మీకు కావలసింది మన ఆర్య క్షత్రియ వెండర్ మాడ్యూలో ఉంటుంది. వెండర్గా రిజిస్టర్ అవ్వడం సులభం. కేవలం ఆర్య క్షత్రియ కమ్యూనిటీకి మాత్రమే అందుబాటులో ఉంటుంది. మూడో పార్టీ లేని నేరుగా కస్టమర్తో కనెక్షన్ మరియు మూడో పార్టీ లేని నేరుగా వెండర్ కనెక్షన్. మీ సేవలను ఆర్య క్షత్రియులకే ప్రత్యేకంగా ప్రదర్శించండి. ఇప్పుడు వెండర్గా నమోదు అవ్వండి. AK Matrimony మాది మీది కాదు, ఇది మన అందరిది. దయచేసి మీ కుటుంబ సభ్యులకు మరియు మీ బంధుమిత్రులకు అందరికీ తెలియజేయవలసిందిగా మా ప్రార్థన.